Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. మరి ఎన్ని నెలలు గడుస్తున్నాయి, మరి ఏ నెల ఇస్తారు, అలాగే కొత్త పెన్షన్ కూడా ఎప్పుడు మంజూరు చేస్తారు, ఏ కేటగిరీ వాళ్ళకి మంజూరు చేస్తారో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే అండి, కొత్త వారికైనా సరే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు వృద్ధుల నుంచి వికలాంగుల వరకు, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు అండి, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు, ప్రతి ఒక్క వికలాంగులకు ఆరు వేలు అండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు కొత్త పె ఈ పెన్షన్లు అనేది పెంపు అనేది జరగడం జరుగుతుంది ఏప్రిల్ వరకల్లా. మీకు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి ఏప్రిల్ ఏప్రిల్ వరకు ఖచ్చితంగా అయితే పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. క్యాబినెట్ ఆమోదం కూడా వచ్చింది. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే అదనంగా కూడా ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. అలాగే కొత్త పెన్షన్లు కూడా మరి ఎవరెవరికి మంజూరు అవుతాయి అంటే వితంతువులకు, వికలాంగులకు అయితే ముఖ్యంగా అయితే అవుతాయి, వాళ్ళకైతే అవుతాయండి. ఎందుకంటే వాళ్ళకు వితంతువులకు భర్త లేని పరిస్థితుల్లో వాళ్ళ పిల్లలని పోషించుకునే పరిస్థితిలో ఉంటారు కాబట్టి ముఖ్యంగా వాళ్ళకైతే అవకాశం అయితే ఇచ్చారు. అలాగే వీళ్ళకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే వీళ్ళకు ఓటర్ ఐడి కార్డు కానీ, అలాగే వీళ్ళకు వాళ్ళ యొక్క భర్త అడ్రస్ సర్టిఫికేట్ చూపించాలి. ఇలా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే వికలాంగులు వాళ్ళకు కూడా ప్రభుత్వం అయితే అవకాశం అయితే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నారు. ఈ కేటగిరీ వాళ్ళకు వీళ్ళకు కూడా Aadhaar card, ration card, voter card, U P I card, సదరం సర్టిఫికేట్ అయితే ఉండాలి. అలాగే కల్లుగీత కార్మికులకు వీళ్ళకు పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉండాలి. అలాగే వృద్ధులకు అరవై సంవత్సరాలు అయితే ఉండాలండి. ఇలా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క అర్హతలు అయితే ఉండవలసి ఉంటుంది. చూసారు అంటే లైక్ చేయండి. Thanks for watching.